Values Junior College IIT JEE NEET Academy seat guarantee program.
Spa సెంటర్ల ముసుగులో వ్యభిచారం చేస్తే గనుక ఉపేక్షించే లేదు, కఠినంగా శిక్ష ఉంటుంది అంటున్నారు విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు. ఇప్పటికే నగరంలో గుర్తించినటువంటి స్పా సెంటర్లలో ఏవైతే అడ్డగోలు వ్యవహారాలు నడుస్తున్నాయో వాటిపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాం, రైడ్స్ కూడా జరుగుతున్నాయి అంటున్నారు. నిన్న నైట్ కూడా ఒక స్పా సెంటర్ మీద రైడ్ చేయడం జరిగింది, కొంతమందిని అదుపులోనికి కూడా తీసుకున్నారు. పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం సిపి గారిని అడిగి. సార్, ఇప్పటికే స్పా సెంటర్స్ అనేది ఇది ఓపెన్ బిజినెస్ లా మారిపోయింది, ఓపెన్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తా ఉన్నారు, బిజినెస్ చేసుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ చాలా మంది యువతులు ఆ వలలో చిక్కుకుంటున్నారు. సార్, ఏంటి సార్ అసలు ఎన్ని స్పా సెంటర్స్ ఉన్నాయి వైజాగ్లో?
ఇప్పుడు వైజాగ్లో నేను వచ్చిన తర్వాత కొన్ని కొత్త స్పా సెంటర్స్ ఓపెన్ అయినాయి. ఇంతకుముందు పాత సెంటర్స్ కూడా ఉన్నాయి. అందులో కొన్ని స్పా సెంటర్స్ లీగల్గా బిజినెస్ నడుపుతున్నారండి, అక్కడ ఎటువంటి సమస్య లేదు. కానీ నా దృష్టికి వచ్చింది 4-5 స్పా సెంటర్స్ ఓపెన్గా అడ్వర్టైజ్ చేస్తున్నారండి. మేము ఇక్కడికి వస్తే క్రాస్ మసాజింగ్ జరుగుతుంది, మీరు బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఆ యువత అందుకే ఆ అడ్వర్టైజ్మెంట్ చదివి అక్కడికి వెళ్తున్నారండి. కానీ మేము కూడా అడ్వర్టైజ్మెంట్ చదువుతున్నాం, మా బృందాన్ని కూడా పంపిస్తున్నాం, కాబట్టి వాళ్ళు దొరికిపోతున్నారు. అందుకే మేము చెప్తున్నాం, ఆల్ స్పా సెంటర్ నిర్వాహకులందరికీ హెచ్చరిస్తున్నాం, లీగల్గా బిజినెస్ జరపండి, మేము మీకు సహకరిస్తాం. అసాంఘిక కార్యకలాపాలు చేస్తే, స్పా ముసుగులో వ్యభిచారం నడిపితే అందరూ అరెస్ట్ అయిపోతారు, ప్రిమైసెస్ సీల్ చేయడం జరుగుతుంది, మీ కోర్టు చుట్టూ లైఫ్ అంతా తిరగాల్సి వస్తుంది. ఇది ఐటీపీ యాక్ట్ ప్రొవిజన్స్, చాలా స్ట్రింజెంట్ ప్రొవిజన్స్. కాబట్టి దయచేసి ఇక్కడ మంచి ఉద్యోగం ఉంది అని హామీ ఇస్తూ వేరే రాష్ట్రం నుండి లేడీస్ని పిలిపించి వాళ్ళ మీద బలవంతం చేసి ఈ పని చేయమని చెప్పకూడదు. ఎందుకంటే ఆర్గనైజర్స్కి చాలా స్ట్రిక్ట్ పనిష్మెంట్ ఉంది. స్పా సెంటర్స్ అందరూ జాగ్రత్తగా పనిచేయాలి. మా నిఘా 24/7 ఉంది. ఆకస్మికంగా దాడులు చేస్తాం, మీకు తెలియజేయకుండా మీరు అందరూ దొరికిపోతారు. అందుకే దయచేసి నిబంధనలు పాటించండి, చట్టం ప్రకారం పనిచేయండి, మీకు ఇబ్బంది లేకుండా మేము చూస్తాం.
సార్, స్పా సెంటర్స్కి నిబంధనలు అంటే ఏమి ఇచ్చారు? టైమింగ్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ అంబియన్స్ కూడా చాలా డార్క్గా పెట్టడం, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఏంటి సార్, ఎలాంటి నిబంధనలు పాటించాలి వాళ్ళు?
ఇప్పుడు స్పా వచ్చేసి ఒక బిజినెస్ కాబట్టి వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ తీసుకుంటారండి. అదే మాదిరిగా ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుండి ఎన్ఓసి తీసుకోవాలి కాబట్టి ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ వాళ్ళు పాటించాలి. జీవీఎంసీ ప్రెమైసెస్లో వాళ్ళు నడుపుతున్నారు బిజినెస్ కాబట్టి జీవీఎంసీ నుండి లైసెన్స్ తీసుకోవాలి. రకరకాల లైసెన్సెస్, పర్మిట్స్ వాళ్ళు తీసుకోవాలి. మేము వచ్చిన తర్వాత కొత్తలో రేడ్ చేసిన తర్వాత చాలా సెంటర్స్లో చాలా అవకతవకలు ఉన్నాయని గుర్తించి వాళ్లకు తెలియజేశాము, నోటీస్ పంపడం జరిగింది. కానీ అటువంటి తప్పులు మనం రెక్టిఫై చేసుకోవచ్చు. నేరం చేస్తే మాత్రం, క్రాస్ మసాజింగ్ చేస్తే మాత్రం జైలు శిక్ష తప్పదు.
సార్, స్పా సెంటర్స్ పైన ఇప్పటి వరకు వచ్చిన కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో పబ్లిక్ ఇస్తున్నారా సార్, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి ఉపాధి కోసం వచ్చి స్పా సెంటర్లో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళపైన ఒత్తిడి చేసి ఈ రకమైన వ్యవహారాలు చేయిస్తున్నారు కాబట్టి ఆ బాధితులు మీకు కంప్లైంట్ ఇస్తున్నారు?
ఇప్పుడు రెండు రకాల కంప్లైంట్స్ వస్తున్నాయి. రీసెంట్గా ఒక సెలూన్, అక్కడ కూడా సెలూన్ ముసుగులో వ్యభిచారం నడుపుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడికి కూడా రేడ్ పంపించి దాడి చేసి పట్టుకున్నాం. కాబట్టి స్పా సెంటర్ మాత్రమే కాదు, కొన్ని సెలూన్లో కూడా ఇలాగే వ్యభిచారం జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అక్కడ కూడా మేము నిఘా పెట్టి ఉన్నాము. మేము అందరికీ చెప్తున్నాం, మీకు ఎటువంటి సమాచారం ఉంటే పబ్లిక్ కానీ బాధితురాలు కానీ మాకు 7995095799 నంబర్కి కాల్ చేసి సంప్రదించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మెరుపు దాడులు చేసి ఆ బాధితురాలు ఎవరైనా సరే రక్షణ కల్పిస్తాం. ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం.
ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్న స్పా సెంటర్స్ పై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
ఇప్పుడు ఐటీపీ యాక్ట్ కింద ఆర్గనైజర్స్తో పాటు ఎవరు తెలిసినా కూడా ఇటువంటి ఎంజాయ్ చేయడానికి వచ్చారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నాం. కాబట్టి మీరు పబ్లిక్ అనుకుంటే నిర్వాహకుల మీద మాత్రమే కేసు ఉంటుంది, అది తప్పు. ఎవరు ఎంజాయ్ చేయడానికి వచ్చారు అంత తెలిసినా కూడా వాళ్ళు కూడా అందరూ అరెస్ట్ అయిపోతారు. కాబట్టి దయచేసి అటువంటి అడ్వర్టైజ్మెంట్ ఉన్నా కూడా వెళ్ళకండి, మీరు కూడా దొరికిపోతారు, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసి జైలు పంపడం జరుగుతుంది.
సో సెలూన్ స్పా ముసుగులో ఏదైతే క్రాస్ మసాజింగ్, అబ్బాయిలకు అమ్మాయిల ద్వారా మసాజ్ చేయడం, అలాగే అమ్మాయిలకు అబ్బాయిల ద్వారా ఈ వ్యవహారాలు నడుస్తున్నాయో, నిబంధనలు అతిక్రమించి నిబంధనలు అడ్డగోలుగా తుంగలోనికి తొక్కి అక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్న స్పా సెంటర్స్ని ఇప్పటికే మేము గుర్తించాము. ఎప్పటికప్పుడు వాటిపై రైడ్స్ కూడా చేస్తున్నాము. కేవలం మాకు కంప్లైంట్ వస్తే కనుక రైడ్ చేసి అక్కడ నిర్వాహకులనే కాదు, అందులో ఎలా అయితే క్రాస్ మసాజింగ్కి అట్రాక్ట్ అయ్యి వచ్చినటువంటి వారిపైన కూడా కఠినంగా శిక్షలు ఉంటాయి, వారిని జైలుకు పంపించడం జరుగుతుంది అని చెప్తున్నారు. సో పబ్లిక్ ఎవరైనా కూడా మీరు ఉంటున్నటువంటి ప్రాంతాల్లో ఇలాంటి అడ్డగోలు వ్యవహారాలు చేస్తున్న స్పా సెంటర్స్ కానీ సెలూన్స్ కానీ ఉంటే మాకు మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక మేము కాన్ఫిడెన్షియల్గా దాన్ని ఉంచి వాటిపైన రైడ్స్ కూడా చేస్తాం. విశాఖ లాంటి బ్యూటిఫుల్ సిటీకి ఆ కల్చర్కి ఎక్కడ డ్యామేజ్ వచ్చినా కూడా మేము సహించం, ఉపేక్షించేది లేదు అంటున్నారు విశాఖ నగర పోలీస్ కమిషనర్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.